కాపీ కొట్టడం, అభాసుపాలవ్వడం. రాఘవ కథలోని హీరో. చిన్నప్పటినుండి చదువులో టాపర్. కంప్యూటరు నేర్చుకుని అందులో అంతుచూడాలని ఎప్పుడూ వాళ్ళ పేరెంట్స్ తో చెపుతాడు. చిన్నప్పటినుండికంప్యూటరంటే వాడికి అంతిష్టం. మాస్టర్స్ చేసి ఒకపేరున్న కంపెనీలో సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా చేరాడు. మంచి జీతంతో. చేరిన రెండోరోజు మేనేజర్తో చెప్పాడు. సర్ నాదగ్గర మన వర్కుని స్పీడ్ చేయటానికి ఐడియా ఉంది అంటే. అవునా ఏది చెప్పు వింటాను అని రికార్డు చేసుకున్నాడు. వెళ్ళి పోయాడు. తరువాత అది మేనేజర్కి ఇష్టమైన సాఫ్ట్వేర్ ఇంజనీర్ పేరుతో టికెట్ రైజ్ అయిందంట. అదేంటి ఆలా చేశారు అని స్టాండుపులో అడిగితే వాళ్ళు ఇదివరకు నుండే మొదలు పెట్టారు అని చెప్పాడు. ఇతనికి కోపం వచ్చి మేనేజర్కి ముందే ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రెసెంటేషన్ ఓపెన్ చేసి. అవతలి వారి ప్రజెంటేషన్ సేముంది అని చూపించాడు. అందరూ కామ్ అయిపోయారు. చేసేదిలేక ఇలాంటి ఐడియాలు ఇంకా చాలా వస్తాయిలే అనుకున్నాడు. తర్వాత రాఘవకు ఇద్దరు లీడ్ ఇంజనీర్స్ ఉన్నారు. వీరు మాకు చెప్పకుండా ఎందుకు మేనేజర్ దగ్గరకు వెళ్ళావు? అతను అలానే చేస్తాడు. అని అన్నారు. అప్పుడు రాఘవ నేను ఈ కంపెనీకి కొత్త కనుక డైరెక్ట్గా మేనేజర్కి చెప్పి అప్రూవ్ తెచ్చుకోవచ్చు అని అనుకున్నాను అని చెప్పాను. అదంతా వృధా అని తర్వాత తెలిసింది. అన్నాడు. అపుడు ఇద్దరు లీడ్లు నువ్వు ముందు మాకు చెప్పాల్సిందే. మాకు తెలియకుండా వెళ్ళడానికి లేదు. అని గట్టిగా చెప్పారు. రాఘవ సరే అన్నాడు. తరువాత మేనేజర్ అసైన్ చేసిన వాళ్ళకి ఆ ఐడియా ఇంప్లెమెంట్ చేయడం రాలేదు. డైరెక్టర్ గారు రాఘవని పిలిచి అతని ఐడియా అతనికే ఇచ్చి ఇంప్లిమెంట్ చేయమన్నాడు. తరువాత మళ్ళీ manager one on one meeting పెట్టి ఎం రాఘవా నువ్వు చేరిన కొత్తలో చాలా ఐడియాలు చెప్పావు. ఏవి మళ్ళీ చెప్పు అని అడిగాడు. అపుడు రాఘవ. సర్ నేను ఇంతకు ముందు చెప్పిన దానిని కాపీ చేశారు కదా? అంటే అలా ఏం మనసులో పెట్టుకోకు. అందరికీ తెలుసు అది నీ ఐడియా అని. నువ్వే ఇంప్లిమెంట్ చేస్తున్నావని నవ్వి. చెప్పు మిగతావి అని మళ్ళీ అడిగాడు. రాఘవ డైలమాలో పడ్డాడు. చూస్తాను సర్ అని చెప్పాడు. రాఘవ దగ్గర ఉన్న ఇద్దరు లీడ్స్ ఒకరు లేనపుడు మొదటి లీడ్ రెండోవానికి చెప్పొద్దు అని. రెండో లీడ్ మొదటి లీడ్కి చెప్పొద్దని చెపుతారు. ఏమంటే నా దగ్గర ఎన్నో ఐడియాలు ఉన్నాయ్ మనిద్దరం కలిసి చేద్దాం అని ఇద్దరు చెపుతారు. అయితే ఒక లీడ్ మాటల సందర్భంలో చెప్పాడు. రాఘవా మొదట నువ్వు నీ ఐడియా ప్రెజెంట్ చేసింది తెలియక, రెండో లీడ్ నీ ప్రెసెంటేషన్ని తనదిగా చెప్పుకొని మేనేజర్, డైరెక్టర్ ముందు ప్రెజెంట్ చేశాడు.
అయితే మేనేజర్, డైరెక్టర్ నవ్వి. ఇది రాఘవ మాకు ఎపుడో చెప్పాడు అన్నారు. లీడ్ ఫాల్స్ అయ్యాడు. అతనికి నీమీద బాగా కోపం ఉంది అని చెప్పారు. అప్పటి నుండి లీడ్స్ కలవనివ్వరు. లంచ్ కెళితే రాఘవ నువ్వెళ్ళి పని చూడు మేము తర్వాత వస్తాము అంటూ అన్ని చోట్లా కలవనీయకుండా, ఏమి తెలియనీయకుండా చేస్తున్నారు అని నాన్నతో చెప్పాడు. ఇంకా నేను కాలేజ్ నుండి డైరెక్టుగా జాబులోకి చేరి ఎంతో చేయాలనుకున్నాను. ఇక్కడ రాజకీయాలు ఇలా ఉన్నాయి. రోజు ఏమైనా సబ్జెక్టుకి సంబంధించిన చర్చలు జరుగుతే బాగుండు అని ఎదురు చూస్తాను. అని బాధపడ్డాడు. నాన్న చెప్పాడు. చదవడం ఒక ఎత్తైతే, ఆ జాబ్ని కాపాడుకోవడం కూడా ఒక ఎత్తమ్మా. చుట్టూ మనుషుల మధ్యలో జాగర్తగా ఉండు. నీకిచ్చిన పని వందశాతం కంప్లీట్ చేయడానికి ట్రై చేయి. బాధపడకు అని చెప్పాడు. మీకు, మీ కుటుంబ సభ్యులకు కూడా ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రయిబ్ చేయండి.